నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఈ రేవంత్ రెడ్డికి కేటీఆర్ని అరెస్ట్ చేయించాల్సిన అవసరం ఎంతవరకు ఉంది? ktrarrest వల్ల రాష్ట్రానికి ఏమైనా వచ్చేది ఉందా? రాష్ట్రం అల్లా కల్లోలం అవుతుంది తప్ప రాష్ట్రానికి ఏమైనా వచ్చేది ఉందా? ఏం లేదు కదా. తెలంగాణ సాధించిన పార్టీ ఘన నాయకుడు kcr గారి తనయుడిని నానా రకాలుగా ఈడీ కాకుండా మోడీ, మోడీ కాకుండా దోడితోటి అరెస్ట్ చేయడానికి రేవంత్ రెడ్డి పదే పదే కాలు పట్టుకోవడానికి పోతా ఉన్నాడు. మరి ముఖ్యమంత్రివా, సన్నాసోనివా, ప్రజల సమస్యలు తీరుస్తావా, లేకుంటే నీ 6 గ్యారెంటీలు అమలు చేస్తావా, లేకుంటే ఇట్లనే అరెస్టు మీద అరెస్ట్ అనుకుంటా నాటకాలు ఆడుతూ ఉంటావా రేవంత్ రెడ్డి అనుకుంటా ప్రజలు ఇష్టానుసారంగా తిడతా ఉన్నారు. సిగ్గులేదు నీకు? ఇడిచిపెట్టం అయితే ఏసీబీ, లేకుంటే ఈడీ. ఫార్మా ఈ రేసుపై రేవంత్ మోడీ స్పెషల్ ఫోకస్. కేటీఆర్ను ఫుల్ టార్గెట్ చేసిన congress బీజేపీలు. సీఎం రాజస్థాన్ ఢిల్లీ పర్యటన తర్వాత ఏసీబీ దూకుడు. డిసెంబర్ 9 తర్వాత 3 రోజులు ఢిల్లీలోనే రేవంత్ మకాం. ఎందుకంటే ఆ 3 రోజులు కాలు పట్టాలా రేవంత్ రెడ్డి? 3 రోజులు కాలు పట్టాలి, ఒప్పుకోకుంటే ఏదైనా పట్టుకోవాలి, పట్టి జోకాలి, వంచాలి, అన్ని చేయాలి. అన్ని చేస్తేనే ఢిల్లీ నుంచి ఈడీ వస్తుంది, మోడీ వస్తాడు, వచ్చి రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేస్తాడు. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు మీరు, సీఎం రాజస్థాన్ ఢిల్లీ పర్యటన తర్వాత ఏసీబీ దూకుడు. డిసెంబర్ 9 తర్వాత 3 రోజులు ఢిల్లీలోనే రేవంత్ మకాము. ఒకటి చెప్పండి మిత్రులారా, రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర రైతు బంధు కోసం, రాష్ట్ర రైతుల రుణమాఫీ కోసం, రాష్ట్ర మహిళల 2500 కోసము, రాష్ట్ర కళ్యాణ లక్ష్మి పథకంలో తులం బంగారం కోసం, రాష్ట్రంలో ఈయన ఇచ్చిన ఏవైతే గ్యారెంటీల హామీలు ఉన్నాయో వాటి కోసం ఏ రోజైనా ఢిల్లీకి పోయి మోడీని కలిసిన సందర్భం ఎక్కడైనా ఉందా మిత్రులారా? మీరే చెప్పండి. మూసీ ప్రక్షాళన కోసం పోయి కలుస్తాడు, ఇప్పుడు పోయి ktrarrest కోసం పోయి ఢిల్లీలో పోయి 3 రోజులు అవసరమైతే కాళ్ళు ఇంకేమైనా పట్టుకోవడానికి రేవంత్ రెడ్డి ఆ 3 రోజులు ఉండాలి. అయితేనే ఇక్కడ ఈడీ వాళ్ళు వచ్చి kcr గారిని అరెస్ట్ చేయడానికి ప్లాన్ చేస్తారు. kcr గారిని అరెస్ట్ చేస్తే వచ్చేది ఏంటంట? ఎంటిక ఎవరు పీక్కోపోతారా? ఎవడేం పీక్కోపోతాడు? ఎవడేం పీకలేరు, ఆ ఎంట్రీకి కూడా పీకలేరు. ఒకవేళ ktrarrest అయితే మాత్రం రేవంత్ రెడ్డి కుర్చీల నుంచి కింద పడతాడు. తెలంగాణ రాష్ట్రం పడేసి ఉన్న బొచ్చంతా పీకేస్తారు. మీరు చూస్తూనే ఉండండి, అది జరుగుతుంది. ఇక బీజేపీ అగ్రనేతల కేంద్ర మంత్రులతో వరుస భేటీలు. ఈ భేటీలు పెట్టి ఏం చేస్తావు? భేటీలు పెట్టి ఏం చేస్తావు అని రాష్ట్రం మీద సోయి లేని సన్నాసోడు ఈరోజు కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి మాత్రము భేటీల మీద భేటీలు పెడతా ఉన్నాడు. రేవంత్ ఢిల్లీలో ఉండగానే కేటీఆర్ పై కేసు నమోదుకు గవర్నర్ ఆమోదము. డిసెంబర్ 19న కేటీఆర్ పై ఏసీబీ కేసు నమోదు. డిసెంబర్ 20న ఏసీబీ కేసుపై హైకోర్టుకు కేటీఆర్. డిసెంబర్ 30 వరకు అరెస్టు చేయొద్దంటూ హైకోర్టు ఉత్తర్వులు. కేటీఆర్ కోర్టుకు వెళ్లిన రోజే ఏసీబీ ఈడీ లేఖ. కోర్టు తీర్పు వచ్చేలోపు ఇదే కేసులో ఎంటర్ అయిన ఈడీ ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా కేటీఆర్ పై ఈడీ కేసు. డిసెంబర్ 27న మరోసారి విచారించిన హైకోర్టు అనుమతిని ఆరోపణలపై ఎలాంటి ఆధారాలు కోర్టుకు ఇవ్వని ఏజీ కేటీఆర్ను అరెస్టు చేయొద్దన్న ఉత్తర్వులను డిసెంబర్ 31 వరకు పొడిగించిన హైకోర్టు జనవరి 7న విచారణకు రావాలంటూ డిసెంబర్ 27న కేటీఆర్కు ఈడీ నోటీసులు. ఫార్మా ఈ రేసు దర్యాప్తు కోసము పోటీ పడుతున్న ఏసీబీ ఈడీలు. ఈ నరేంద్ర మోడీ కానీ ఈ రేవంత్ రెడ్డి కానీ దేశానికి దాపురిచ్చిళ్ళు. ఎట్లా దాపురిచ్చిళ్ళు అంటే రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధిల కోసం ఏం పని చే మహానుభావుడు మన్మోహన్ సింగ్ గారు ఆ రోజు కనుక మన భారతదేశపు బంగారాన్ని తీసుకుపోయి ఇంగ్లాండ్లో తాకట్టు పెట్టకుంటే ఈరోజు భారతదేశం ఒకరి కింద బానిసగా ఎట్టిది. అటువంటి ఆ మహానుభావుడు ఇచ్చిపోయిన ఈ భారతదేశాన్ని నరేంద్ర మోడీ విచ్చలవిడిగా ఏసీబీలతోటి దేశాన్ని నడిపిస్తా ఉన్నాడు. భయభ్రాంతులకు గురి చేసి ఆయన కూడా బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. ఇది మిత్రులారా, ఆ బ్లాక్మెయిల్ రాజకీయాలకు తగ్గట్టుగానే ఈయన మన నరేంద్ర మోడీ ఇక రేవంత్ రెడ్డి పదే పదే మోడీ దగ్గర పోయి కాలు పట్టుకొని కేటీఆర్ని అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేస్తేనే ఏదైనా ఉంటుంది, నాకు మొగోళ్ళు లెక్క తయారైండు, ఏం చేసినా చేయనీయడం లేదు, భూములు దోచుకుందామన్నా దోచుకొని ఇవ్వడం లేదు, ఆ దొంగ కంపెనీలు పెడదామన్నా పెట్టుకొని ఇవ్వడం లేదు, ప్రజల్ని కొట్టి భూములు లాక్కుందాం అనుకున్న.